హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్దాం. ఇది ఏంటంటే నాకు వీడియోలు తీసుకోవడానికి చాలా కష్టంగా ఉందని నేను ఇట్లా ఒకటి వీడియో తీసుకోవడానికి ఒక ఫ్లోర్ స్టాండ్ లాంటిది ఒకటి తీసుకున్నానండి. అదంటే ఇంతకుముందు మా పిల్లలు ఇంట్లో ఉంటే ఎవరో ఒకళ్ళు వీడియో తీస్తుండేవారు కదా, ఇంకా ఎవరు తీసేవాళ్ళు లేరు ఇంట్లో. మా వారు ఇంకా కాలేజీకి వెళ్ళిపోతారు, ఇంట్లో ఎవరు ఉండరు కదా, నాకు వీడియో తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలాంటిది ఒకటి చూసి నేను బుక్ చేసుకున్నానండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంది, బాగుంది. దాదాపుగా నా హైట్ కన్నా కొంచెం తక్కువగా ఉంది. ఏ యాంగిల్లో అన్నా బెండ్ అవుతుంది, చాలా బాగా అనిపించింది. అది ఇంకా అది ఓపెన్ చేసి దీన్ని ఎలా ఫిక్స్ చేయాలో అనేది చాలా కష్టపడ్డాను, అసలు తెలియలేదు. అన్నీ నట్లన్నీ ఎలిపేసాను. ఎలిపేసి ఇంకెలా చేయాలో అని ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుకుంటా తీసుకుంటా వేసుకుంటా అట్లా ఎట్లాగో సెట్ చేశానులేండి. అది పిల్లలు ఉంటే ఇవన్నీ వాళ్ళు కరెక్ట్గా చూసి సెట్ చేసేవాళ్ళు. ఇంకా ఇవన్నీ కూడా నాకు కొత్తగా ప్రాక్టీస్ లాగా అనిపించింది. సరే, అన్నిటినీ తెలుసుకోవాలి కదా, ఏది తెలియకుండా ఉండకూడదు, అన్నిటినీ నేర్చుకోవాలా. తెలియనప్పుడే మనం అన్నీ నేర్చుకోవడానికి సమయం ఉంటుంది. సరే, ఇలా ఇదంతా మొత్తంగా అన్నీ ఓపెన్ చేసి ఎలాగో ఫిక్స్ చేసేసాను. ఇప్పుడైతే నాకు వీడియో తీసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. అందువల్ల ఇంకా నాకు ఎవరు అవసరం ఉండదు కదా, దీన్ని పెట్టి నేను ఇంకా ఎలా అయినా వీడియోలు తీసుకోవచ్చు. మెయిన్గా మీకు కొన్ని వీడియోస్, అది మెయిన్గా స్టిచ్చింగ్ వీడియోస్, వంటల దగ్గర ఇలాగ తీసుకోవడం నాకు కష్టం అనిపిస్తుంది ఇది. అందుకే నేను స్టిచ్చింగ్ వీడియోలు పెట్టలేకపోయాను. అంటే ఇప్పుడిప్పుడే కదా నేను కూడా నేర్చుకుంటున్నాను. సరే, ఇంకా అవి పెట్టడానికి కూడా నాకు అంత లేదులేండి. సరే, ఇలాంటి తీసుకోవడానికి ఇలాంటి స్టాండ్ ఒకటి రావడం వల్ల నాకు ఇంక ఇప్పుడు వీడియో ఎప్పుడైనా తీయాలన్నా కూడా యూస్ అవుతుంది. ఇంకా రకరకాలుగా ఎలిపి పెట్టి తీసి చాలా టైమే పట్టిందిలేండి. ఇదైతే చాలా యూస్ఫుల్ అండి వీడియోలు తీసుకోవడానికి మాత్రం. ఇది ఎంత అయిందో ఏమో ఫ్లిప్కార్ట్లోనూ అమెజాన్లో నాకు కరెక్ట్గా గుర్తులేదు. రేటు కూడా థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో అనుకుంటానండి, కరెక్ట్గా అయితే ఫిగర్ తెలీదు. ఒకవేళ ఎవరికైనా కావాలనంటే లింక్ ఏదన్నా ఉంటే చూసి మా వారిని అడుగుతాను, పెట్టమంటాను. అవసరమైతే చెప్ అడగండి, కామెంట్లో నేను పెడతాను. ఇంతకీ ఇది బాగుందా లేదా, ఎలా ఉంది చెప్పండి, నచ్చిందా లేదా కామెంట్లో చెప్పండి. ఇది యూస్ఫుల్లే కదా, నేనైతే నాకు యూస్ఫుల్గానే ఉంది అనిపించింది. ఎవరికైనా అవసరమైతే మాత్రం కావాలంటే తీసుకోండి, బాగుంటుంది, చాలా ఈజీగా ఉంది. ఇది అన్ని యాంగిల్లోనూ బెండ్ అవుతుందండి, చాలా బాగా ఉంది. షార్ట్ అయినా తీసుకోవచ్చు, వీడియో అయినా లాంగ్గా అయినా షార్ట్గా అయినా ముందరికి అలాగా రకరకాల యాంగిల్లో బాగా బెండ్ అవుతుంది. ఇది మంచిగా అనిపించిందండి, వర్తే అనిపించింది నాకు మాత్రం. ఇలాంటిది ఒకటి దొరకడం నాకు ఈజీగా అయిపోయింది.
ఇంక నుంచి వీడియోలు తీసుకోవడం నాకు చాలా ఈజీ, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, నా పని నేనే చేసుకోవచ్చు, ఎవరి కోసం ఎదురు చూడాల్సిన పని కూడా లేదు. చాలా బాగా అనిపించి మంచి ఇది వీడియో తీసుకోవడానికి ఒక మంచి వస్తువు నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. సరే, ఇది ఎవరికైనా అవసరమైతే మాత్రం అడగండి, చెప్తాను. ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలు.